సొంత పార్టీ నాయకురాలితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు కాంగ్రెస్ నాయకుడు. ఈ రాజకీయ రాసలీల వినడానికి విచిత్రంగానే ఉంటుంది. కర్ణాటకలోని మైసూరులో రాజకీయ నాయకురాలు తన సహచర రాజకీయ నాయకుడితో అక్రమ సంబంధం పెట్టుకుంది. మైసూరు జనతా కాలనీలోని శివకుమార్ తన భార్యతో కలిసి నివాసముంటున్నాడు. శివకుమార్ భార్య గ్రామ పంచాయతీ సభ్యురాలు. కాంగ్రెస్ పార్టీకి చెందిన ఈమె చాలా యాక్టివ్గా పొలిటిక్స్లో ఉంటుంది. అయితే టి నరసీపుర ఎంపీఎంసీ సభ్యుడైన ప్రభాకర్ కూడా కాంగ్రెస్ పార్టీకి చెందినవాడే. రాజకీయ కార్యక్రమాల్లో తరచూ పాల్గొన్న వీరిద్దరి మధ్య ఏర్పడిన పరిచయం కాస్త వివాహేతర సంబంధంగా మారింది. ఆమెతో ఎంజాయ్ చేయడానికి నేరుగా ఇంటికి కూడా వెళ్ళేవాడు. ఈ సంగతి తెలుసుకున్న శివకుమార్ అతడు భార్యను మందలించినా ఆమె తనకే పాపం తెలియదని అబద్ధమాడి మేనేజ్ చేసింది. ఓ రోజు ఆమె భర్త ఇంట్లో లేని టైంలో ప్రభాకర్ను ఇంటికి పిలిపించుకొని రాసలీలలు చేస్తున్న సమయంలో శివకుమార్ చాటుగా వీడియో తీసి మరీ వారిద్దరిని పోలీసులకు పట్టించాడు. ప్రజాప్రతినిధులైన వారే ఇలా చేయడంతో అక్కడి స్థానికులు ఆశ్చర్యానికి గురవుతున్నారు.